గతంలో రాష్ట్ర రాజకీయాల్లో తమదైన ముద్ర వేసిన anakapalli పట్టణానికి చెందిన చిరకాల రాజకీయ ప్రత్యర్థులు మాజీ మంత్రులు దాడి వీరభద్రరావు, కొణతాల రామకృష్ణలు ఒకటిగా కలిశారు. anakapalli పట్టణంలో దాడి నివాసంలో మాజీ మంత్రి దాడి వీరభద్రరావుతో జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ భేటీతో ఇరు వర్గాల మధ్య ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. గతంలో రాజకీయ పరంగా ఇద్దరు భద్రశత్రువు ఉండేవారు. నేడు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా కొణతాల రామకృష్ణ ఒక మెట్టు దిగి దాడి నివాసంలో ఇవాళ భేటీ అయ్యారు. వీరిద్దరి కలడంతో దాడి కొణతాల అభిమానుల్లో పండుగ సందడి వెలువెత్తింది. ఈ సందర్భంగా telugu desam party సీనియర్ నేత దాడి వీరభద్రరావు మాట్లాడుతూ మాజీ మంత్రి జనసేన నాయకులు anakapalli తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ విజయానికి ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. రామకృష్ణ గెలుపుకు సంపూర్ణ సహకారం అందిస్తానని ప్రకటించారు. జనసేన నేత టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ దాడి వీరభద్రరావుతో కాలేజ్ నుండి అనుబంధం ఉందన్నారు. ఆయన అధ్యాపకుడిగా ఉన్నప్పుడు కాలేజ్లో తాను చదువుకోవడం జరిగిందన్నారు. తమ కుటుంబానికి ఆయన ఆత్మీయులు అన్నారు. అయితే రాజకీయంగా విభేదించాల్సిన పరిస్థితి నెలకొందని, తిరిగి మళ్లీ కలిసి పనిచేసే అవకాశం ఏర్పడిందని చెప్పారు. కాగా anakapalli నియోజకవర్గంలో ఈ పరిణామం చర్చనీయాంశంగా మారింది. రానున్న ఎన్నికల్లో జనసేన విజయం ఖాయమని వీరిద్దరి కలయిక చూస్తే తెలుస్తోందని స్థానికులు చర్చించుకుంటున్నారు. త్వరలో anakapalli రాజకీయం ఏ దారి మల్లుతుందో ఓటరు నాడి ఎటువైపు నుంచి వేచి చూడాలి.
అరవై లక్షలు ఇచ్చి యాభై వేలు అరవై వేలు ఇచ్చాను ఒక్కొక్కడికి. రెండున్నర లక్షల కోట్లు నేను పంచిపెట్టాను. కాబట్టి వాళ్ళందరూ నాకు ఓట్లు వేస్తారన్నటువంటి ధైర్యం, అహంకారం కూడా ఆయనలో ఉండడం అనేటువంటి జరిగింది. అవన్నీ చెల్లవు. ఖచ్చితంగా ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వాన్ని తీసేయాలి, ఇతను ఉండడానికి వీలు లేదన్నటువంటి నిర్ణయానికి జనం వచ్చినట్టుగా అన్ని సర్వేలు కూడా తెలియపరుస్తున్నాయి. కాబట్టి మనం కూడా చాలా బాధ్యతగా ఈ ఎన్నికల్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు తేలిగ్గా ఉండవు. అన్ని రకాల పవర్ కూడా ఉపయోగిస్తాడు, అన్ని రకాలుగా కూడా. కాబట్టి మనం ఆలోచన చేయాల్సి వస్తుంది. మరి అనకాపల్లికి ఎవరు క్యాండిడేట్ లేనట్టు అమెరికాలో ఉండేటువంటి వాడిని తీసుకొచ్చి anakapalli పెట్టాడు. ధనంకే తెలియదు వాళ్ళ కొడుకు ఎలా ఉంటాడో. ఎక్కడో ఎప్పుడో ఎక్కడో ఉన్నటువంటి వాడిని తీసుకుని వచ్చి అక్కడ తీసుకో, అంత అవసరమా? వైఎస్ఆర్ పార్టీలో ఎవడు లేడా ఇక్కడ ఈ ఈ ప్రాంతంలోనూ? ఈ విధమైనటువంటి వాళ్ళని తీసుకొచ్చి నేను మీటింగ్లో చెప్తున్నా, నా తమ్ముడు నా తమ్ముడు అంటాడు. అమర్నాథ్ తీసుకుని మరి అమర్నాథ్ పదిహేను జిల్లాలకి పదిహేను ఉత్తరాంధ్ర అంతా కూడా ఎమ్మెల్యేలు గెలిపించే బాధ్యత. అంత శక్తి ఉన్నాడు అక్కడ నిలబడి ఇక్కడే నిలబెట్టచ్చు కదా, ఎక్కడెందుకు నిలబెట్టలేదు? లేదు, అతను సొంతంగా ఎక్కడ పుట్టాడు? గాజువాకలో పుట్టాడు.
మర్చిపోవాలి. అన్ని రంగాల్లో కూడా మనకి ఆ రోజు అయితే మనకి ఆ మెయిన్ రోడ్ ఎక్స్టెండ్ చేసినప్పుడు అన్ని పార్టీలకు అతీతంగా మనం చేసినప్పుడు అందరూ సహకరించారు కాబట్టి ఆ కార్యక్రమం చేయగలిగాం మనం. ఎందుకంటే అందరూ కావాలి. ఈరోజు దాని ప్రతిఫలం అది చేయడం వల్ల నేను ఓడిపోవచ్చు తర్వాత ఎలక్షన్లో, కానీ దాని ఫలాలు ఇప్పుడు చూస్తున్నాం మనం. పది సంవత్సరాల నుంచి తెలిసి వస్తుంది అప్పుడు ఎందుకు చేసామన్నది. అందువల్ల ఇనీషియల్గా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు తప్పవు. అవి కానీ చేశాక దాని ప్రతిఫలాలు మన తరతరం తరంకి వర్తిస్తాయి. కాబట్టి అటువంటి ముందు చూపుతో ఆలోచించేటువంటి వ్యక్తులు మన వీరభద్ర గారు కూడా, అందువల్ల అందరూ కూడా కలిసి మనం ఇప్పుడు ఏదైతే ఉందో త్వరలోనే మీకు తెలుగుదేశం పార్టీ గోవింద.